హాయ్, హలో, నమస్తే. నేను P Katta Karthik. Pawan the real power star, Pawan the game changer, Pawan is a great role model, the and great personality. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, ఒకవైపు జనసేన ప్లీనరీ జరుగుతున్నటువంటి సమయంలో పవన్ పర్సనాలిటీ చుట్టూ, పవన్ రోల్ మోడల్గా ఉన్న విషయాల చుట్టూ, పవన్ రాజకీయంగా ఎదిగిన అంశాల చుట్టూ చర్చ జరుగుతూ ఉంది. 2014లో ఒక బిగ్ ఫెయిల్యూర్ తర్వాత పార్టీ పెట్టి కూడా తను గెలవగలనా, నిలబడగలనా లేదా అని ఒక అనుమానాలు ఉన్న చోట కూడా 2019 ఎన్నికల్లో స్వయంగా Pawan kalyan ఓడిపోయిన తర్వాత కూడా చెక్కు చెదరకుండా, బెదరకుండా ప్రజలకు తానేంటో చూపించి 2024 ఎలక్షన్స్లో ఓపికగా, సహనంగా ప్రజల ఆశీస్సులు ఇవాళ కాకపోతే రేపు నాకు దక్కుతాయని ఓపికతో సహనంతో వెయిట్ చేసి 100కి 100% స్ట్రైక్ రేట్ సాధించినటువంటి Pawan kalyan రాజకీయ ప్రస్థానం గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు చంద్ర శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్కారం కార్తీక్ గారు.
Sir, Pawan the game changer అవునా కాదా?
100%. మీరు చెప్పిన మూడుతో పాటు ఇంకోటి నేను యాడ్ చేయాలి.
యా, చెప్పండి.
Pawan the best national political star.
Okay.
Telugu రాష్ట్రాల నుంచి ఈ మధ్యకాలంలో ఎవరెల్లా, ఒకప్పుడు పివి నరసింహారావు గారు, ఎన్టీ రామారావు గారు.
సహజంగా సార్ ప్రాంతీయ పార్టీలు అధికారం కోసం పెడతారు, అధికారం మాత్రమే పరమావధి.
ఎస్, ఆ రాష్ట్ర పరిధిలోనే ఉండిపోతారు.
ఎస్ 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 వాళ్ళకు ఒక సిద్ధాంతం ఉండదు, ఏముండదు. నేను ముఖ్యమంత్రి కావాలి, నా పార్టీ అధికారం రావాలి, ఇది మాత్రమే ఉంటుంది. కానీ Pawan kalyan అది ఎప్పుడూ ఆలోచించినట్టు అనపట్ల. ఈ రోజుకి కూడా అధికారం నా ఆశ అని Pawan kalyan మాట్లాడట్లే. ఎలా చూడాల్సిన పరిస్థితి కనపడుతుంది?
అది గొప్ప రాజకీయ పరిణితి అంటాను నేనైతే. పాలిటిక్స్ తెలుసుకున్నట్టే పాలిటిక్స్లో సక్సెస్ అవుతారు. మనం ఎప్పుడు చెప్పుకుంటాం సార్, పాలిటిక్స్ అలవర్చుకున్నాడు, ఎటువంటి అనుభవం లేకుండా దశాబ్దన్నర చూశాడు, సమాజాన్ని పరిశీలించాడు. ఎక్కువ చదువుకోలే కానీ సమాజాన్ని చదివాడు.
అవును,
ప్రజల బాధల్ని, ప్రజల కష్ట సుఖాలని దగ్గరుండి చూశాడు. ఈ దేశ గొప్పతనం, దేశానికి నేనేమిచ్చాను అనేది కాకుండా, నేను దేశానికి ఏమిచ్చాను, దేశం నాకేమిచ్చింది అనేది కాకుండా దేశానికి నేనేమిచ్చాననే ఇదిలో ఆయన ముందుకెళ్తున్నాడు. నేను ఎందుకనే ఆయన ప్రాంతీయ పార్టీలు రాష్ట్రాలకు మాత్రం ఆ బోర్డులు ఉంటాయి, సరిహద్దులు దాటి మిగతా రాష్ట్రాలు కూడా విస్తరించి మహారాష్ట్రలో కూడా సక్సెస్ చూపించాడు. ఈ దేశానికే 100 కోట్ల మంది హిందువులకు ఎప్పుడైతే సనాతన సాంప్రదాయ పరిరక్షణ బోర్డు అన్నాడో 100 కోట్ల మంది హిందువులకు ప్రతినిధిగా అయ్యాడు. నార్త్ ఇండియన్స్ కూడా పవన్ లాంటి లీడర్ మాకు కావాలంటున్నారంటే ఏ విధంగా ఎమర్జ్ అయ్యాడో గ్రాఫు మనం చూడాలి. అదే దీంతోపాటు మీరు చెప్పినప్పుడు ఒక నాయకుడు సక్సెస్ అవ్వాలంటే సార్, మీరు చెప్పిన పాయింట్ ఆఫ్ వ్యూలో ఓర్పు ఉండాలి, నేర్పు ఉండాలి, చేర్పు ఉండాలి.
అవును,
ఈ నాలుగు కలిస్తే Pawan kalyan. నేను ఎప్పుడు చెప్తా ఉంటా, గత 2 సంవత్సరాలు నేను చెప్తున్నా, ఈ 4 లక్షణాలు పునికి పుచ్చుకున్నట్టుగా ఉండి స్థితప్రజ్ఞుడిగా రాజకీయాలు ఉన్నాడు కాబట్టి ఈరోజు ప్రజల్లో ఆయనకి ఎదురే లేదు. ఆయన ఏది చేసినా వ్యూహాత్మకం, ఆయన స్ట్రాటజీ వేరు, ఆయన ఊహలు ఎవరికీ అందవు. ఆయన వ్యూహాత్మకమైన రాజకీయాలు చేస్తున్నాడని ఈరోజు దేశం మొత్తం చూస్తుంది. అవునంటారా కాదంటారా?
ఖచ్చితంగా.
అంతే కదా.
రెండోది ఏంటంటే మహాభారతంలో ఒక స్టోరీ ఉంటుంది. నువ్వు నీ శత్రువు ఎవరో క్లారిటీ ఉండాలి. Pawan kalyan తన శత్రువు ఎవరో, తను ఎవరి మీద పోరాటం చేస్తున్నాడో, తను ఎవరిని అంతమొందించడానికి పొలిటికల్గా ప్రయత్నం చేస్తున్నాడు అనేది క్లారిటీ ఉంది. ఆ శత్రువుని ఎంచుకొని పోరాటం చేయడం కూడా చాలా క్లియర్. అవునంటారు కాదంటారా?
100%. ఎందుకంటే శత్రువు ఎవరంటే ఇప్పుడు ఈ కూటమి కలవకూడదు, దమ్ముంటే అన్ని స్థానాల్లో పోటీ చేయమని పవన్ని వైసీపీ వాళ్ళు అన్నారు గత 5 సంవత్సరాలు.
రెచ్చగొట్టారు, బాగా రెచ్చగొట్టారు.
రెచ్చగొట్టినా ఎక్కడ తొనకలా బెనకలా.
అవును అవును అవును.
ఎందుకు? తనకు తెలుసు తన శక్తి ఏంటో, ఎవరితో కలిసి వెళ్ళాలా, ఎవరిని కొట్టాలా, ఎవరిని బుల్లెట్తో పేల్చాలో తెలుసు. క్లారిటీతో ఉన్నాడు కాబట్టే లేపేశాడు. అక్కడ గ్రౌండ్ క్లియర్ చేశాడు. 151 నుంచి 11 సీట్లకి పరిమితం చెప్పి చేశాడంటే అర్థం చేసుకోండి.
అంటే ఒక బాణం ఎక్కుపెట్టినప్పుడు నీ కళ్ళ ముందు ఏం కనపడుతుంది అనేది క్లారిటీ ఉండాలి. పవన్ కళ్యాణ్కి ఆ క్లారిటీ ఉంది.
ఆ క్లారిటీ ఉంది కాబట్టే చెప్పి కొట్టాడు. అదే సమయంలో కొట్టే క్రమంలో ఆయన అనేక అవమానాలు పొందాడు.
అవునవును.
ఇతను ఉంటే నేను గెలవడు, ఇతను గనక టీడీపీకి సపోర్ట్ చేస్తే మోదీ కూడా కలిస్తే మేము గెలవని వైసీపీకి కూడా తెలుసు.
అవును.
కానీ ఏదో గాంభీర్యంతో అతన్ని వ్యక్తిగత చేయడానికి ప్రయత్నం చేశారు తప్పితే అతను పూర్తిగా కాన్సన్ట్రేషన్ దించడానికి పెట్టాడు.
చివరికి పిల్లలను కూడా తిట్టారు కదా సార్.
ఎవరిని వదలలేదు కదా సార్. ఇప్పుడు ఏమైంది సార్? ఇప్పుడు ఏమైంది ఈ పరిస్థితి?
అవును.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటంటే రాజకీయాలు ఇంత ఘోరంగా కూడా ఓడిపోతారా అనేది ఆయా పార్టీ నేతలు అనుకున్నారు. చివరికి తన అన్న వదిలిన, తన జగనన్న వదిలిన బాణం షర్మిలానే ఆయన వైపు దూసుకెళ్తుంటే చివరికి తన తల్లికి కూడా అతను విభేదిస్తే ఇంకెవరు ఆయనకి సొంత ఇంట్లో కుటుంబానికి చేయలేనివాడు ఈ రాష్ట్రానికి ఏం చేస్తాడని ప్రజలు అంటున్నారు ఇక్కడ.
అదే ఆ పార్టీ ఎలా మారిందంటే ఎర్రు సైకో రౌడీ అండ్ కరప్టెడ్ పార్టీగా మారింది.
సరే సరే, మనం నేనైతే ఆ మాట అనలేను. కానీ నేనేమంటే ఏంటంటే తండ్రి చోటన తండ్రి ఫోటో పక్కన నా ఫోటో కావాలని నువ్వు కోరుకున్నావు. తండ్రి డెడ్ బాడీ ఉన్నప్పుడే ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నావు. కాంగ్రెస్ నాయకత్వం ఒప్పుకోబోయేసరికి పార్టీ పెట్టావు, సపరేట్గా పోరాడావు, సంవత్సరం పైన జైల్లో ఉన్నావు. కానీ మొక్కవోని ధైర్యంతో ప్రజల్లోకి వెళ్ళావు. వెళ్ళినప్పుడు మీకు 151 సీట్లు ఇచ్చినప్పుడు, 22 మంది ఎంపీలు ఇచ్చినప్పుడు స్పెషల్ స్టేటస్ తీసుకొస్తా అన్నావు. స్పెషల్ స్టేటస్ తీసుకురాలేకపోయావు. మెడలు వంచి తెస్తా అన్నాడు. ఎవరు మెడలు వంచారు ఇక్కడ? స్పెషల్ స్టేటస్ తీసుకురాలేదు కాబట్టి ఇప్పుడు స్పెషల్ ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వట్లే అక్కడ.
ప్రతిపక్ష హోదా అంటే ఆ పార్టీ గెలవలేదు కదా సార్.
సీట్లు రాలేదు కదా సార్, 10% సీట్లు రాలేదు కాబట్టి. కానీ ఇవ్వాలన్నాడు ఆయన ప్రధాన ప్రతిపక్ష హోదా.
ఇప్పుడు సరే ప్రతిపక్ష హోదా అనేది పక్కన పెట్టండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో పవన్ బిగ్ లీడరా, జగన్ బిగ్ లీడరా? ఎందుకంటే వాళ్ళ మధ్య ఫైట్ నడుస్తుంది, ఎవరు బిగ్ లీడర్ అన్నదాని కాడ.
ఒకటి సార్, Pawan kalyan గారు ఒక మాట అన్నారు, మీకు ప్రధాన ప్రతిపక్ష హోదా రాబోయే 4 సంవత్సరాలు రాదు. ఒకటి. రెండు, సెకండ్ లార్జెస్ట్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో జనసేన, ఫస్ట్ టీడీపీ. నువ్వు అసలు లేవు ఫీల్డ్లో అన్నాడు. నీ సీటు 11, నా 21 అన్నాడు. 3, ఒకవేళ నువ్వు ప్రధాన ప్రతిపక్ష హోదా కావాలి అనుకుంటే జర్మనీ వెళ్ళమన్నాడు.
ఎందుకు ఓట్ బ్యాంక్ పర్సంటేజ్ ప్రకారం అడగటానికి అక్కడ స్కోప్ ఉంది కానీ ఇక్కడ లేదని.
అంటే ఏంటి, ఇక్కడ క్లియర్ కట్ క్లారిటీతో చెప్పాడు కదా. ఆ మాట అనేది తెలికే బాధేసి ఒకవైపు ఏమో పార్టీని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు బంధువులు కానీ అందరూ, క్యాడర్ దూరం అయిపోతుంది, నిస్తేజం అయిపోతుంది. చివరికి జర్మనీ వెళ్ళమంటున్నాడు, ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వట్లా, మరి అని
వీళ్ళని విడగొడదాం అనుకుంటే వీళ్ళు విడిపోవట్లే,
విడిపోవట్లా, ఇంకా దృఢమైన బంధం అవుతుంది. ఈ ఫ్రస్ట్రేషన్తో ఏమవుతుంది చివరికి, ఆయన ఎమ్మెల్యే కార్పొరేటర్ తక్కువ, ఎమ్మెల్యే తక్కువ
ఏ కార్పొరేట్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ
అని అన్నాడు. అంటే దాన్ని బట్టి ఏంటి, దీన్ని బట్టి ఏంటంటే చుట్టూ మేర కనుచూపు మేరలో ఆయనకి అధికారం కనపట్లేదు సార్. రోజు రోజుకి గ్రాఫ్ పడిపోతుంది.
మన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో చూసాం కదా రిజల్ట్.
గుంటూరులో అసలు పోటీ, అసలు గుంటూరు కదా ఎక్కడ పోటీ చేయాల, మరి ఎందుకు అంత గట్స్ ఉంటే, అంత దమ్ము ఉంటే ఎందుకు పోటీ చేయలేకపోయారు? 2,40,000 ఓట్లు ఏమో ఆలపాటి రాజా గెలిచాడు అక్కడ.
అవును
ఏమంటారు దీన్ని బట్టి? కాబట్టి ప్రజలు చాలా తెలియగలరు. అల్టిమేట్గా ఏంటంటే అండి, Pawan kalyan అనే వ్యక్తి the best పొలిటీషియన్గా ఎమర్జ్ అయ్యాడు జాతీయ స్థాయిలో. ఆయన 20 మంది ఎంపీలు, 20 రాష్ట్రాలకు ముఖ్యమంత్రులు ఉన్న, ప్రముఖ నాయకులు ఉన్న మోదీ గారి పక్కన, మోదీ గారు ఎంటర్ అయిన తర్వాత అందరికంటే ఎవరితో ఎక్కువ స్పెండ్ చేశాడు సార్ స్టేజీ మీద? పవన్తోనేగా.
అవును.
ఆ రోజున 2 సంవత్సరాల క్రితం ఈ కూటమి ఏర్పడినప్పుడు ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి ఆహ్వానం పొందిన ఏకైక వ్యక్తి ఎవరండి?
పవన్
ఆ రోజు ఆయన ఎమ్మెల్యేనా?
కాదు.
కాదు. ఆ రోజు ఫోటో చూడండి, లెఫ్ట్ సైడ్ ఉంటాడు, ఈ రోజు రైట్ సైడ్కి వచ్చాడు. దీన్ని బట్టి ఏమనాలా, రాజకీయాల్లో క్లారిటీ, క్లియర్ కట్ క్లారిటీ ఉండాలా. అది మోదీ గారు ఈ దేశాన్ని ప్రధానమంత్రి అవ్వగలరని 2014లోనే గ్రహించాడు పవన్. అదే సమయంలో పవన్కి అద్వితీయమైన రాజకీయ భవిష్యత్తు అని చెప్పి మోదీ గారు గ్రహించాడు కాబట్టి ఈయన పవన్ కాదు తుఫాన్ అన్నాడు. అటు దేశ ప్రధాని మనల్ని, అనేక దేశాల అధ్యక్షులు మనల్ని పొందే మోదీ గారే ఈయన పవన్ కాదు తుఫాన్ అన్నాడంటే ఇది కనపట్లేదా జగన్మోహన్ రెడ్డి గారికి? కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అన్నావు
కనపడ్డా కనపడకుండా కనపడినట్టు నటించాలి అంతే.
అంతేగాని. కాబట్టి మీరు అన్నట్టు మంచి టాపిక్ తీసుకున్నారు ఈ ప్లేనరీ సందర్భంగా. 12వ ప్లేనరీలో ఆయన ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఆయన అభిమానులు.
ఏంది ఈసారి సింగిల్ డిజిట్కి వైసీపీని పరిమితం చేయటమే మా జయం అని చెప్పి ప్రకటించబోతున్నారట పవన్.
సరే అదే అంటున్నారు. ఇంకోటేమో ఈయన కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అన్నాడు కదా, దానికి కూడా సమాధానం చెప్పాలి.
అవును,
ఆయన ఏం చెప్తాడు అనుకున్నాడు. తర్వాత ఈ జనసేన ప్రాంతీయ పార్టీకి ఉంటుందా, ఇతర రాష్ట్రాల్లో కూడా విస్తరిస్తుందా, జాతీయ పార్టీగా ఎమర్జ్ అవుద్దా? ఎందుకంటే గాజు గ్లాసు కూడా శాశ్వతంగా కేటాయించారు కదా.
మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో చాలా యాక్టివ్గా పాల్గొన్నారు, ప్రచారం చేసిన ప్రతి చోట గెలుపొందింది కూడా.
రేపు తెలంగాణలో కలిసి పోటీ చేస్తామంటున్నారు, తమిళనాడులో కూడా విశేషంగా తెలుగు వాళ్ళు ఉన్నారు, కర్ణాటకలో ఉన్నారు,
ఆల్రెడీ తమిళ రాజకీయాల్లో ఏలు పెట్టినట్టున్నారు కదా పవన్.
అయలు పెట్టారు. మరి ఎన్నిటి మధ్య ఈ జనసేన పార్టీ జాతీయ పార్టీగా, ఎందుకంటే ఒకప్పుడు టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్కి వెళ్ళింది, ఎన్ని టీడీపీ కూడా జాతీయ పార్టీ అయిపోయింది. అదే సమయంలో భవిష్యత్తు ప్రణాళిక ఏం ప్రకటిస్తాడనేది అందరూ ఉత్సుకతతో ఎదురు చూస్తున్నారు.
Thank you sir.
Thank you.